పోయినసారి వేసాం సార్. పోయినసారి ఎక్కువ దిగుబడి లేక నీటి పద్ధతులు తెలవక అది పోయినసారి లాస్ అయిపోయింది సార్.
ఓకే ఓకే
ఈ
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. సాధారణంగా ఎండాకాలంలో మిర్చి ఎండతో పాటు మిరప రేటు కూడా, పచ్చిమిర్చి రేటు కూడా దగదగలాడుతుంది. ఇంత ఉధృతంగా నలభై నాలుగు డిగ్రీ సెంటీగ్రేడ్ ఉన్న ఈ ఎండాకాలంలో వారు ఎలాంటి సస్య సంరక్షణ చర్యలు పాటిస్తున్నారు, పోషక యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు, ఎన్ని రోజులకు ఒకసారి అడుగు మందు వేసుకుంటున్నారు, మార్కెట్లో ఎలాంటి రేటు పడుతుంది, వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే పరశురామన్న గారు, ఒక ఇరవై గుంటల్లో మీరు ఈ మిరప సాగు చేస్తున్నారు కదా, అంటే పూర్తిగా మీ గురించి చెప్పండి, మీ పేరు, మీ గ్రామము.
గ్రామం కొండవరాజుపల్లి సార్, నంగునూరు మండల్, Siddipet district, Siddipet district.
ఓకే okay అటు side
నా పేరు పరశురాములు. ఒక ఇరవై గుంటల సాగు చేస్తాం సార్ మేము మిర్చి. పోయినసారి వేసాం సార్. పోయినసారి ఎక్కువ దిగుబడి లేక నీటి పద్ధతులు తెలవక అది పోయినసారి లాస్ అయిపోయింది సార్.
ఓకే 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 అంటే పోయిన సంవత్సరం నీటి పద్ధతులు అంటే నీరు లేదా మీకు, లేదంటే ఎట్లా?
ఈసారి దాన్ని దాన్ని గట్టిగా నీరు తక్కువ ఉండే సార్, తెలవలే దాని గురించి.
ఓకే ఓకే
తెలవక ఈసారి దాని దీన్నే పట్టుదల తీసుకొని దీన్ని ఇరవై గుంటలు మంచి సాగు చేసి దిగుబడి ఎక్కువ తెచ్చుకోవాలని ఈసారి దీని దీని మీదనే ఉన్నాం సార్. ఎక్కువ మిరప పంట మీద ఉన్నాం.
మిరప పంట మీద ఉన్నారు. ఓకే, సో ఎన్ని గుంటలు పెట్టారు పరశురాములు గారు?
ఇరవై గుంటలు పెట్టినాం సార్.
ఓకే, అంటే ఇరవై గుంటల్లో ఏ విత్తనం సీడ్ తీసుకున్నారు? నారు మీ సొంతంగానే పెంచుకున్నారా?
నారు మేమే పెంచుకున్నాం సార్. రవి సీడ్లో Deccan sir, డెక్కన్ సార్.
Ravi hybrid seeds వాళ్ళది డెక్కన్ తీసుకున్నారు. ఓకే, ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
ఆరు ప్యాకెట్లు తీసుకున్నాం సార్, పది గ్రాములు, అరవై గ్రాములు.
పది గ్రాములవి అంటే అరవై గ్రాములు తీసుకున్నారు. ఓకే, మీరు సొంతంగా నారు పెంచుకున్నారా?
నారు మేమే పెంచుకున్నాం సార్.
ఓకే, ఎన్ని రోజుల నారు పెంచుకున్నారు?
నల్
నారులో ఏమైనా జాగ్రత్తలు తీసుకున్నారా?
దానిలో కూడా మంచి మడ్లు మంచిగా చేసుకొని దానికి రోజు వాటర్ ఇచ్చుకుంటా మంచి పద్ధతి ప్రకారం గడ్డి పెరగకుండా సార్.
ఓకే ఓకే
నలభై రోజుల వరకు నారు మాకు నాటడానికి వచ్చింది సార్.
ఓకే, దుక్కి ఎలా పొదం చేసుకున్నారు మీరు ఈ దుక్కి?
దుక్కి ఒక మాకు ఆవులున్నాయి సార్. ఈ భూమిలో లగు ఉండాలంటే ఫర్టిలైజర్ ఎక్కువ కాకుండా ఈ ఆవులతోటి, ఆవుల పెండతోటి ఇక్కడనే ఈ భూమిని కట్టేస్తాం. వీటిని కట్టేసి ఈ పెండ ద్వారానే ఇంకా ఎక్కువ భూమికి బలం వస్తుంది. దానివల్ల మేము ఇంకా ఎక్కువ దిగుబడి పొందగలుగుతున్నాం. వచ్చి ఒక రెండు నెలల నుంచి దాన్ని మంచిగా దున్నాం సార్. పది రోజులకు ఒకసారి అట్లా దున్నుకుంటా పెట్టుకున్నాం సార్. నారు పోసినప్పుడే దీన్ని స్టార్ట్ చేసినాం.
ఓకే, పెట్టుకున్న తర్వాత అంటే అచ్చు ఎంత ఇచ్చారు? మొక్కకు మొక్కకు మధ్య దూరము, తర్వాత రో టు రో డిస్టెన్స్ ఎంత ఇచ్చారు?
మొక్కకు మొక్కకు ఎనిమిది ఇంచులు సార్.
ఓకే,
వెడల్పు ఏమో ముప్పై ఇంచులు, ముప్పై ఇంచులు పెట్టుకున్నాం సార్.
రోకు రోకు మధ్యలో ముప్పై ఇంచులు. ఓకే, పరశురామ గారు ఎన్ని రోజులకు ఒకసారి పిచికారీ చేస్తున్నారు మందులు?
నాలుగు రోజులు ఐదు రోజులకు ఒకసారి పిచికారీ చేస్తాం సార్.
ఓకే, అంటే దోమ మందులు పిచికారీ చేస్తున్నారా, తెగుళ్ళ మందులు,
తెగుళ్ళు, దోమ మందులు అన్ని దీనికి ఇంతవరకు ఏం ముడత రాకుండా చూసుకుంటున్నాం సార్.
ఓకే,
ఇక వైరస్
వైరస్ ముడత రాకుండా చూసుకుంటున్నారు. అడుగు మందు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నారు?
ఒక పది రోజులకు ఒకసారి ఇస్తున్నాం సార్.
ఏ అడుగు మందులు ఇస్తున్నారు?
మూడు మూడు పదిహేనులు, డిఏపి
అంటే ఓకే ఎన్ని మూడు మూడు పదిహేనులు కానీ డిఏపి కానీ ఎన్ని ఎన్ని కేజీలు వాడుతున్నారు ఇరవై గుంటలకి?
డిఏపి ఒక యాభై అరవై కిలోలు వాడినాం సార్.
ఓకే.
తర్వాత మూడు పదిహేనులు ఒక డెబ్బై ఎనభై కిలోల మధ్యలో వాడినాం సార్.
తర్వాత ఎన్ని కేజీలు ఇచ్చారు ఫార్ములా సెవెన్?
ఫార్ములా సెవెన్ వాడినాం సార్. ఇరవై ఇరవై ఐదు కిలోలు ఇచ్చినాం సార్.
అంటే ఫార్ములా సెవెన్ సపరేట్ ఇచ్చారా, డిఏపిలో కానీ మూడు పదిహేనులో కానీ కలుపుకొని ఇచ్చారా?
అలా కలుపుకొని ఇచ్చినాం సార్. పది రోజులకు ఒకసారి సార్, పది రోజులకు ఒకసారి.
డిఏపిలో మూడు పదిహేనులో పది రోజులకు ఒకసారి ఇస్తున్నారు. ఓకే. ఎలాంటి ఇప్పటివరకు తోటలో మనం చూసుకున్నట్టయితే కనుక ఎలాంటి వైరస్ లేదు, కాయ కూడా మంచి సైజు, కలరు, వెయిట్ కూడా ఉంది. ఓకే
వైరస్ అదే ఈ ముడత రాకుండానే దానికోసం మందులు పిచికారీ చేస్తున్నాం సార్ బాగా.
ఓకే. ఇంకొకటి మన
అట్లే ఆ విధంగా ఉన్నది. మేము పిచికారీ చేసినట్టే చేను కూడా అట్లా కాపాడుతున్నాం సార్
ఓకే, మీరు మేనేజ్మెంట్ చేస్తున్నారు, మొక్క కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది.
ఆరోగ్యంగా.
పరశురాము గారు, ముఖ్యంగా ఎండాకాలంలో వాటర్ మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్. అంటే మీరు పోయిన సంవత్సరం కూడా వాటర్ మేనేజ్మెంట్ కరెక్ట్గా లేకనే ఫెయిల్ అయ్యామన్నారు కదా, ఈ సంవత్సరం ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ వాటర్ అంటే స్ప్రింక్లర్ తోటి ఒక రెండు గంటలు రెండు గంటలు కొట్టిస్తున్నాం సార్.
పొద్దున ఒక గంట మా ఈ స్ప్రింక్లర్స్ వాడుతున్నారు.
పొద్దున గంట, సాయంత్రం గంట, రెండు గంటలు కొడుతున్నాం స్ప్రింక్లర్ వాడుతున్నాం సార్.
ఓకే, అంటే సాయంత్రం.
ఎందుకంటే ఎండల తీవ్రత బాగుండడం వల్ల స్ప్రింక్లర్లు ఎక్కువ వాడాలి సార్.
ఓకే. సో మేజర్ ఈ దిగుబడి తీయాలంటే స్ప్రింక్లర్స్ ఇంపార్టెంట్ అంటారు.
ఇంపార్టెంట్.
మిగతా ఇప్పుడు మీరు మార్కెట్కి తీసుకెళ్తున్నారు కదా, మొదటిసారి ఎన్ని మొదటి కోత ఎప్పుడు కోసారు?
ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో వచ్చింది సార్.
ఓకే. ఎన్ని క్వింటాలు కోసారు మొదటి కోత?
పది గంటలు వచ్చింది సార్.
పది క్వింటాలు కోసారు.
పది గంటలు పదమూడు గంటలు వచ్చింది సార్.
రెండో కోత, నాలుగో కోత, మూడో కోత.
మూడో కోత సార్, మూడో కోత సార్ పదిహేను గంటలు వచ్చింది సార్.
ఇప్పుడు ఇది ఎన్నో కోత మీద ఉన్నారు?
ఇప్పుడు నాలుగో కోత మీద సార్.
ఇప్పుడు ఎన్ని క్వింటాలు రావచ్చు?
ఒక పదహారు నుంచి పద్దెనిమిది గంటల మధ్యలో రావాలి సార్.
రేట్ ఏ రేటు పడుతుంది?
యాభై నుంచి అరవై మధ్యలో పడుతుంది సార్.
ఓకే, కేజీ కిలోకు యాభై నుంచి అరవై రూపాయలు పడుతుంది.
అరవై సిద్దిపేట మార్కెట్ పోతాం.
ఏ మార్కెట్ కంటే మీరు సిద్దిపేట మార్కెట్ ఎక్కువ సిద్దిపేట మార్కెట్లో ఉజాలా తీసుకెళ్తారు కదా, మీకు ఈ వెరైటీ ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు?
దీ ఉజాల కంటే ఉజాల కంటే దీన్నే ఎక్కువ చెప్తారు సార్. ఇది ఎక్కడ తెచ్చారు సీడు, ఎక్కడ తీసుకున్నారు అని వాళ్ళు కూడా అడిగారు సార్. మంచిగా ఉంది కాయ, ఉజాల టైప్ ఉంది అని అడిగారు సార్ వీళ్ళు. వాళ్ళు కూడా
అంటే ఇది ఉజాలా టైప్ కాదు, ఇది అది డెక్కన్ అని రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది. ఉజాలా ఏంటంటే ముడుతూ ఉంటుంది.
సన్నం ఉంది, పొడుగు ఉంది, మంచిగా కాయ మంచిగా ఉందని వాళ్ళు కూడా అక్కడ అడగడం సార్.
ఓకే
అక్కడ రైతులు అడగడం జరిగింది సార్.
ఓకే ఓకే. ఈ ఎండాకాలంలో మిరప సాగు పట్ల మీరు సంతృప్తిపరంగా ఉన్నారు?
మాకైతే ఇప్పుడు దీన్ని మాకు కష్టం ఫలితంగా మంచిగా దిగుబడుతుంది సార్.
దానికి మీరు ఇంకా ఎన్ని కోతలు కోయవచ్చు ఇందులో?
ఇంకా ఒక ఆరేడు కోతలు కోయాలనుకుంటున్నాం సార్.
ఇంకొక ఐదారు కోతలు కోయాలనుకుంటున్నారు. ఓకే, ఓవరాల్గా ఒక పన్నెండు కోతలు మీరు టార్గెట్గా పెట్టుకున్నారు. ఏ నెల వరకు మీరు మార్కెట్కి తీసుకెళ్ళగలరు ఈ మిరపను, మిర్చి పంటను? అంటే మనకి ఇప్పుడు ఇది ఏప్రిల్, మే, జూన్ వరకు కాపించగలరా?
చేస్తాం సార్, చేస్తాం.
జూన్ వరకు కాపించగలరు. అంటే ఇంకా రేటు పెరిగే అవకాశం ఉందంటారా?
ఇంకా రేటు పెరుగుతుంది సార్. ఇంకా రాను రాను ఇంకా ఎండలు అదైతే కాబట్టి ఇంకా రేటు పెరుగుతుంది సార్. వంద రూపాయల కాడికి కూడా పోవచ్చు సార్ మిర్చి.
ఎండలు పెరుగుతాయి. ఓకే, కేజీ అంటే రైతు రేటు వంద రూపాయలు పడవచ్చు అంటారా?
వంద రూపాయలు పడవచ్చు సార్. పోయినా సార్ ఉంది సార్, పోయినా సార్ ఉంది.
పడవచ్చు అని అంటున్నారు. ఓకే
కాకపోతే మేము దీన్ని సాగు చేయక జర అదైంది.
ఓకే
ఈసారి అదే పట్టుదల మీద సాగు చేసి అంత అంత మిర్చికి డిమాండ్ ఉంది సార్. ఇప్పుడు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది.
ఓకే. సో ఇంకా వీటితో పాటు ఇంకేమేమి సాగు చేస్తారు మిర్చి పంటతో పాటుగా?
మేము మక్క సార్, నువ్వు వేసినాం సార్.
ఓకే, నువ్వు ఎన్ని గుంటలు వేశారు?
నువ్వు ఒక ఎకరం వేసినాం సార్.
ఓకే, ఎన్ని క్వింటాల దిగుబడి తీస్తారు నువ్వులో?
నువ్వు తక్కువ వస్తాయి సార్, అది రెండు మూడు క్వింటాలు వస్తాయి సార్ అంతే.
అంతేనా?
బోరు తక్కువ పోయడం వల్ల స్ప్రింక్లర్లు కొట్టలేకపోతాయి. వాటి వల్ల ఇట్లా కాంపౌండ్ తయారు చేసుకొని మూడు బోర్లు ఇలా పోపించి దీనిలో ఒక మోటార్ తోటి స్ప్రింక్లర్లు మిర్చికి అందించడం జరుగుతుంది.